అక్కడ వైసీపీ నేతలు చేతులు కాలాక ఆకులు పట్టుకుంటున్నారట. ముందేమో రాష్ట్రంలో మా పార్టీ గెలవాలి గాని నియోజకవర్గంలో మాత్రం ఓడిపోవాలని కోరుకున్నారు. తీరా మొత్తానికే పోయాక తత్వం బోధపడి మనం మనం బరంపురం అంటున్నారు. కానీ జరగకూడని డ్యామేజ్ మాత్రం జరిగిపోయింది. చివరికి మున్సిపల్ ఎన్నికలు వస్తే అన్ని డివిజన్స్లో వైసీపీకి అభ్యర్థులు కూడా దొరకని ఆ సిటీ ఏది, దాని వెనకున్న కథ ఏంటి?
రాజమండ్రి సిటీ నియోజకవర్గం వైసీపీలో నేతలు ఎక్కువైపోయారు. కార్యకర్తలకు కొదవలేదు. అయినా సరే ఓటర్ల ఆదరణ మాత్రం దక్కడం లేదు. అందుకే వరుస ఓటములు తప్పడం లేదంటున్నారు. ఇక్కడ 2004, 2009లో రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. తర్వాత 2014, 19, 24లో వరుసగా 3 సార్లు టీడీపీ కూటమి అభ్యర్థులదే విజయం. వరుసగా 3 సార్లు వైసీపీ అభ్యర్థులకు చేదు అనుభవమే ఎదురయ్యింది. ఈసారి టీడీపీ అభ్యర్థి ఆదిరెడ్డి వాసు మెజారిటీ 74,000 అయితే వైసీపీ అభ్యర్థి మార్గాని భరత్ కు మొత్తం పోలైన ఓట్లే 51,000. సిట్టింగ్ ఎంపీకి ఇంత తక్కువ ఓట్లు రావడంతో పార్టీ వర్గాలు షాక్ అయ్యాయట. రాజమండ్రిలో వైసీపీ ఓటమికి పార్టీలోని కుమ్ములాటలే కారణంగా భావిస్తున్నారు నాయకులు. ఎన్నికల ముందు వరకు ఒకరంటే ఒకరికి పడకపోవడంతో ఓటమి కోరుకున్నారట. రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వస్తే చాలు, రాజమండ్రిలో మాత్రం మా పార్టీ అభ్యర్థి ఓడిపోవాలని కోరుకున్న నాయకులు సైతం ఉన్నారట నియోజకవర్గంలో. తీరా చేతులు కాలాక జ్ఞానోదయమైన నేతలు ఇప్పుడు ప్రక్షాళన దిశగా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. దీనిలో భాగంగా జగనన్న వెంటే మేము అంటూ రాజమండ్రిలో వైసీపీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఆ మీటింగ్లో మాత్రం ఐక్యత రాగం వినిపించింది. ఇది చూస్తున్న వాళ్లంతా మనోళ్లకి క్షవరమైతే తప్ప వివరం తెలియదని అనుకుంటున్నారట. అదే సమయంలో టీడీపీ జనసేనలోకి వలసలు కూడా పెరుగుతున్నట్టు తెలుస్తోంది. వైసీపీలో నామినేటెడ్ పదవులు అనుభవించిన వారు సైతం ఇక్కడ పక్క చూపులు చూస్తుండటం స్థానిక నాయకత్వానికి మింగుడు పడటం లేదంటున్నారు. అయితే వాళ్లు మాత్రం ముందు చూపుతోనే సర్దుకుంటున్నారు అన్న వాదన బలంగా వినిపిస్తోంది. రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ కు త్వరలోనే ఎన్నికలు నిర్వహించే అవకాశముంది. అలాగే ప్రస్తుత కూటమి సర్కార్ హయాంలోనే 2027లో గోదావరి పుష్కరాలు జరగబోతున్నాయి. అందుకు సంబంధించి కోట్లాది రూపాయల అభివృద్ధి పనులు జరగాల్సి ఉంది. రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ కు పాలకవర్గం ఉంటే ఈ వ్యవహారాలన్నీ సజావుగా జరుగుతాయనే భావనలో ఉన్నారట ప్రభుత్వ పెద్దలు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాని క్లీన్ స్వీప్ చేసింది కూటమి. 19 అసెంబ్లీ, 3 లోక్సభ సీట్లలో గెలిచి జోష్ మీదున్నాయి 3 పార్టీలు. ఇటువంటి పరిస్థితుల్లో వెంటనే ఎన్నికలు నిర్వహిస్తే ఫలితాలు అనుకూలంగా ఉంటాయనే ఆలోచనలో కూటమి నేతలు ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో రాబోయే ఏడాది కాలంలో మున్సిపల్ ఎన్నికలు జరిగినా ఎదుర్కొనే సత్తా వైసీపీకి లేదన్నది లోకల్ టాక్. రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్లో 52 డివిజన్స్ ఉండగా అన్ని చోట్ల పోటీ చేయడానికి సరైన అభ్యర్థులు లేని పరిస్థితి వైసీపీది. ఈ కార్పొరేషన్ కు ఇప్పటి వరకు 3 సార్లు ఎన్నికలు జరిగితే అన్ని విడతలు టీడీపీదే అధికారం. ఈసారి కూడా పరిస్థితులు టీడీపీకే అనుకూలంగా ఉన్నాయంటున్నారు పరిశీలకులు. దీంతో ఈసారి మున్సిపల్ ఎన్నికల్ని వైసీపీ ఎలా ఎదుర్కొంటుందన్నది ఆసక్తికరంగా మారింది. అయితే ఓటమి తర్వాత సిటీలో జరిగిన కొన్ని ఘటనలు ప్రతిపక్ష పార్టీకి సానుభూతి తెచ్చిపెట్టాయన్న అభిప్రాయం ఉంది కొందరిలో. మొరంపూడి ఫ్లైఓవర్ శిలాఫలకం కూల్చివేత, తిలక్ రోడ్లోని మరో శిలాఫలకం ధ్వంసం, భరత్కు సంబంధించిన వైసీపీ ప్రచార రథాన్ని దగ్ధం చేసిన ఘటనలకు సంబంధించి టీడీపీ మీద ఆరోపణలు ఉన్నాయి. ఇలాంటివన్నీ తమకు పాజిటివ్ అవుతాయన్నది ఆ పార్టీ నాయకుల అంచనాగా తెలిసిందే. అదే సమయంలో ప్రభావం చూపగల నేతలు పార్టీ మారడం లోటుగా మారుతోందంటున్నారు. ఈ పరిస్థితుల్లో వైసీపీ జోరు పెంచుతుందా లేక బేజారవుతుందా అన్నది ఆసక్తికరంగా మారింది.